జనవరి పన్నెండవ తేదీ ఈరోజు దేవుని వాక్యము ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము. నీ దేవుడైన యెహోవాను మీరు వెతికిన ఎడల నీ పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ వెతుకున్నప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, దేవుని వెతుకు వారికి ఆయన దొరుకును. యేసుక్రీస్తు ప్రసంగంలో కూడా ఇలా చెప్పెను, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడు పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. యెషయా ప్రవక్త ఇలా చెప్తున్నాడు, యెహోవా మీకు దొరుకు కాలం నందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. కావున మన పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనసుతోనూ ఆయన వెతికినెడల ఆయన మనకు ప్రత్యక్షమగును. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.